ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలంలోని పలు గ్రామాల్లో గృహ నిర్మాణ రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy పర్యటించారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ త్వరలోనే గ్రామాలలో పంచాయతీలను పరిష్కరించి తాగునీరుతో పాటు వ్యవసాయానికి కూడా ఒక ప్రణాళిక రూపొందించి త్వరలోనే పాలేరు రిజర్వాయర్కు అందిస్తామన్నారు. వీలైనంత త్వరగా నీళ్ల సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తామన్నారు. ఎలక్షన్ కోడ్ అవ్వగానే ప్రతి అధికారితో మాట్లాడి మీ సమస్యలు తీరే అంతవరకు నేనే దగ్గరుండి స్వయంగా చూసుకుంటానన్నారు. ఏ గ్రామం వెళ్లినా ఐదు సమస్యలు మాత్రమే ఉన్నాయి. ఆ సమస్యలను పరిష్కరించే బాధ్యత తనదేనని హామీ ఇచ్చారు. రాబోయే మూడేళ్లలో గ్రామాల్లో ఎలాంటి సమస్య లేకుండా ప్రజల చేత అనిపించే బాధ్యత నాదన్నారు. గ్రామాల్లో తాగునీటి సమస్యను పరిష్కరించడం కోసం ఇప్పటికే కోటి నలభై ఐదు లక్షలు మంజూరు చేశామన్నారు.
అర్హులైన వాళ్ళు చాలా మంది రేషన్ కార్డులు, తెల్ల రేషన్ కార్డు కావాలని కోరుకుంటున్నారు. తెల్ల రేషన్ కార్డు. మూడవది, అర్హులైన వాళ్ళకి పెన్షన్లు మూడవది. నాలుగోది, ఇళ్ల స్థలం లేని వారికి ఇళ్ల స్థలముతో పాటుగా ఇందిరమ్మ ఇల్లు, మంచినీళ్ళు. మంచినీళ్ళు ఎండాకాలం ఎక్కడా ఇబ్బంది కలగొద్దు అని ఈ మండలానికి కూడా ఒక కోటి నలభై లక్షలు నేను మీరు గెలిపించిన MLA అయిన తర్వాత సుమారు కోటి నలభై లక్షలు ఎన్నికల కోడ్కి ముందే శాంక్షన్ చేశాం. భగవంతుడు పోయిన సంవత్సరం దీవించిన కారణంగా మంచినీళ్ళు ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. నా ప్రజలెవరూ ఇబ్బంది పడద్దు. ఒక్క పాలేరు నియోజకవర్గమే కాదు, ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మంచినీటి కోసం ఇబ్బంది పడద్దు. ఎన్ని కోట్లైనా ప్రభుత్వం ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉందని revanthreddy గారి ముఖ్యమంత్రి నాయకత్వంలో నిధులు పుష్కలంగా ఇచ్చాం. ఇంకా కొన్ని గ్రామాల్లో మంచినీళ్ళ పైప్ లైన్లు బోర్లేస్తే సక్సెస్ కాలేదని చెప్పారు. ఈ సీజన్ అయిపోయిన తర్వాత వాటిని పర్మనెంట్గా ఆ మంచినీటి సమస్యను కూడా పరిష్కరిస్తాం. రాబోయే మొదటి సంవత్సరం అంటే ఈ సంవత్సరం లోపులోనే మీ ఇళ్ల ముందు ఒక్క కుక్కరేణి గ్రామంలోనే కాదు, ఏ ఊళ్ళో కూడా రోడ్డు, సిమెంట్ రోడ్డు లేదన్నా నా ఇంటి ముందు అన్నయ్యే విధంగా సిమెంట్ రోడ్డు పూర్తి చేపిస్తాను. ఇళ్లకు మంత్రిని, ఇళ్ల స్థలం ఇచ్చే మంత్రిని నేనే కాబట్టి, పాలేరు నియోజకవర్గం అంటే నా సొంత ఇల్లు కాబట్టి ముందు నా ఇల్లు నేను చక్కదిద్దుకోవాలి కాబట్టి నా పాలేరు నియోజకవర్గ ప్రజలకి అర్హులైన వాళ్ళందరికీ వందకి వంద శాతం ఈ కోడ్ ఎనిమిదో తారీఖుతో అయిపోతుంది. ఈ పదిహేనవ తారీఖు మంచి రోజులు ఎప్పుడు మొదలైతాయో నేనే వీలైనన్ని ఎక్కువ గ్రామాలు మళ్ళీ వస్తా, మొదటి విడత కొన్నిస్తా. మూడు సంవత్సరాలలో, రాబోయే మూడు సంవత్సరాలలో ఇట్లనే ఏదన్నా చెట్టు కింద కూర్చొని ఒక చిన్న మీటింగ్ పెట్టుకుంటే, అక్క ఇక్కడ ఎవరికన్నా ఇల్లు కావాలన్నా మీకు వచ్చినాయా లేదా అని అంటే మా అందరికీ వచ్చినాయి అన్న అనే విధంగా మీరు అందరూ అనే విధంగా ఇచ్చి ఇవ్వటం జరుగుద్దని కూడా చెప్తున్నా. సిమెంట్ రోడ్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇళ్ల స్థలం లేని వాళ్ళకు ఇళ్ల స్థలంతో పాటుగా ఇల్లు, మంచినీళ్ళు, దీంతో పాటుగా వ్యవసాయానికి కూడా ఒక ప్రణాళిక వేస్తున్నా. నాగార్జున సాగర్లోకి నీళ్లు రాకపోయినా ఈ పాలేరు ప్రాంతంలో పాలేరు రిజర్వాయర్కు నీళ్లు సీతారామ టైం పట్టేటట్టుంది. ఇంకా ఆ టర్నల్ పూర్తవ్వలేదు. ఆ పని చేస్తూనే వీలైనంత తొందరగా వేరే మార్గం ద్వారా నీళ్లు ఎలా ఇవ్వగలుగుతామో వాటిని కూడా అధికారుల్ని పర్యవేక్షించమన్నా వీలైనంత తొందరలో.